అందరూ కూడా చాలా ఆవేదనలో ఉన్నారు. కుటుంబ పెద్దను పోగొట్టుకున్నారు. ఆయన పెట్రోల్ పోసుకుని వారం రోజులుగా మృత్యుతో పోరాడి ఈ రోజు నడి రోడ్డు మీద కుటుంబం మొత్తం కూర్చున్నారు. మీ తరపున వీళ్ళకి ఏం న్యాయం చేయబోతున్నారు?
ఇది ఒరిజినల్గా అది పట్టా ల్యాండ్ అమ్మా. పట్టా ల్యాండ్ ఆల్రెడీ 287, 85, 86, 88 సర్వే నెంబర్లలో వీళ్ళకి గతంలో 5 ఎకరాల 20 గుంటలు ఉన్నదట. అందులో 5 ఎకరాలు అమ్మిండ్రని వీళ్ళు చెప్తున్నారు. ఏదైతే అమ్మిన ఎక్స్టెంట్ ఉందో అమ్మిన ఎక్స్టెంట్ అంతా కూడా హౌజెస్ ప్లాటింగ్ అయిపోయింది, ఆ కన్స్ట్రక్షన్స్ కూడా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఏదైతే డిస్ప్యూట్ ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో వీళ్ళది మాది అని చెప్పుకుంటున్నారో దాన్ని సర్వే చేయించేసి వీళ్ళకి ఒరిజినల్ రికార్డ్, బ్యాక్ రికార్డ్ ఎంత ఉందో అదంతా కూడా వెరిఫై చేసి నేను కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తాను.
అంటే వీళ్ళు ఏదైతే చెప్తున్నారో పేపర్లు అన్నీ కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి, మా దగ్గర అసలు ఎవిడెన్స్ ఏం లేవు, మాకు మాట పూర్వకంగానే ఉంది అంటున్నారు. దాన్ని మీరు ఎలా సాల్వ్ చేయబోతున్నారు?
సార్ చూస్తాం, ఎందుకంటే ఓల్డ్ రికార్డులో కంపల్సరీగా ఎక్కడో దగ్గర నేమ్స్ ఉంటాయి. వీళ్ళు అమ్మింది ఎంత, వాళ్ళు కొన్నది ఎంత, అవన్నీ కూడా వెరిఫై చేద్దాం.
అంటే మీ తరపున ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం జరుగుతుందని ఆశించవచ్చా?
సాధ్యమైనంత వరకు మేము ఏమాత్రం ఛాన్స్ ఉన్నా కూడా సాయం చేస్తాం.
Thank you. విన్నారు కదా, రికార్డు ప్రకారం కుటుంబ సభ్యులకి ఎవిడెన్స్ ఏది ఉన్నా సరే పూర్వం నుంచి కూడా ఉన్నాయి అన్నీ కూడా బయటికి తీసి వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలో ఖచ్చితంగా ఆ విధంగా సాయం చేస్తాం, కుటుంబాన్ని ఆదుకుంటాం అంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి వీలైనంత వరకు కూడా మేము ఫైట్ చేయడానికి ఆ కుటుంబానికి అండగా ఉంటాం అంటూ కూడా ఇక్కడ MRO గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.